హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. ఈ వ్లాగ్ వచ్చేసి డిసెంబర్ 28 రోజుదండి. తట్టాబుట్ట సర్దుతున్నా, ఎక్కడికైనా వెళ్తున్నామేమో అనుకోకండి. అందరం మాత్రం కాదు, బావ వెళ్తున్నాడు. అనదర్ కంట్రీ వియత్నాం అయితే వెళ్తున్నాడు. వియత్నాంలో కంపెనీ వర్క్ ఉండి వెళ్తున్నాడు. అందుకోసం లగేజ్ ప్యాక్ చేస్తున్నా. పిల్లల్ని స్కూల్కి పంపించి టిఫిన్ తిని మా ఇద్దరి కోసం అయితే ఛాయ్ చేసుకొని తాగుతున్నా. బావ ఆఫీస్కి అయితే వెళ్ళలేదు, లగేజ్ సర్దడం కోసం ఇంటి దగ్గరే ఉన్నాడు. ఆయనకు కావాల్సినవి కొన్ని షాంపూ, బ్రష్, సోపు, కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాడు. అక్కడ ఇస్తారంట, కానీ ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్త కోసం కొన్ని తెచ్చుకున్నాడు. అలాగా ఈ లగేజ్ బ్యాగ్ చూసారు కదా, ఎవరైనా వేరే కంట్రీకి కంపెనీ వర్క్ మీద వెళ్తే కంపెనీ వాళ్ళు ఈ లగేజ్ బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తారంట. మనకి నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ రెండు బ్యాగ్స్ అయితే ఇచ్చారు. క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇండియాకి వచ్చాక రిటర్న్ ఇవ్వడం అలా ఏమీ ఉండదు. బావకి కావాల్సినవి కొన్ని షాపింగ్ చేసాం కదా, అవి అన్నీ ప్యాక్ చేస్తున్నాడు. ఇక్కడ ఒక జోక్ ఏంటంటే, బావని వియత్నాం 3 మంత్స్ పంపిస్తున్నారు. ఆయనకి కావాల్సినవి ప్యాక్ చేసుకుంటుంటే నేను వీడియో తీసుకుంటూ వేరే వేరే వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. ప్యాకింగ్ అయిపోయిందని కూల్గా కూర్చున్నాడు. బ్యాగ్ చూస్తే దాంట్లో కొన్ని డ్రెస్సులు మాత్రమే పెట్టుకున్నాడు. వీడియో బ్యాక్ వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ డ్రెస్సులు చూసి, ఏంటి బావా 3 మంత్స్కి వెళ్తున్నావా, 3 డేస్కి వెళ్తున్నావా, డ్రెస్సులు 3 డేస్కి వెళ్ళినట్టు పెట్టుకున్నావు, మళ్ళీ ఏమైనా కావాలంటే వచ్చి తీసుకెళ్తావా అనగానే బావ కొద్దిసేపు ఆలోచించి ఏంటి ఇంత తక్కువ డ్రెస్సులు పెట్టుకున్నా అనుకుంటూ కాసేపు నవ్వుకున్నాం. మళ్ళీ నేనే చూసి కంపెనీలో ఏదైనా సెలబ్రేషన్స్ జరిగినప్పుడు వేసుకోవడానికి ఫార్మల్ షర్ట్స్ 4, డైలీ యూజ్కి 4, పాయింట్స్ 5, వీకెండ్స్లో బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కొత్తవి టీ షర్ట్స్ అయితే 5 పెట్టాను. నైట్ డైలీ యూజ్కి 4 డ్రెస్సులు అయితే పెట్టాను. లగేజ్ వెయిట్ అయితే 30 kgs మాత్రమే ఉండాలంట. అంతకంటే ఎక్కువ ఉంటే ఎయిర్పోర్ట్లో చెక్కింగ్ చేసేటప్పుడు తీసేస్తారంట. అందుకని ఏది ఎక్కువ అవసరం అవుతుందో చూసి ప్యాకింగ్ చేశాను. వెళ్ళేటప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటే రిటర్న్లో ఏం తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేము. దాని గురించి కూడా ఆలోచించి తక్కువగానే సర్దాను. lauguge packing అయిపోయాక బ్యాగ్కి సీక్రెట్ లాక్ ఎలా వేయాలో చూపిస్తున్నాడు.
ఎవరికి బాధ? ఆ.
నీ బాధ నీది, నా బాధ.
ఎలా చూడు.
లాక్ అయిందా? లాక్ అయిందా? ఆహా, అట్లా పెట్టాలా?
లాక్ అయింది ఇప్పుడు.
అంతేనా? నెంబర్ సెట్ చేసుకున్నాను, 90960నా?
ఇప్పుడు అకౌంట్ ఉంటుంది నాది.
జీరో నొక్కగానే వస్తుంది.
ఒక్క నిమిషం.
లాక్ అయినట్టు ఎట్లా అవుతుంది? బావ lauguge packing చేసుకొని వెయిట్ చెక్ చేయించడానికి కంపెనీకి వెళ్తున్నాడు. కంపెనీ వెహికల్ అయితే పంపించారు. వెయిట్ చెకింగ్ అయిపోయాక డ్రాప్ చేసి వెళ్తారు. మావయ్య స్వామిమాల వేసినప్పుడు నాన్ వెజ్ తినకూడదు కాబట్టి 50 days అయితే నాన్ వెజ్ తినలేదు. అయ్యప్ప మాల కంప్లీట్ అయ్యాక బావ మార్నింగ్ చికెన్ తీసుకొచ్చాడు. మసాలా కలిపి పక్కన పెట్టాను, అదే ఇక్కడ చెప్తున్నాను మీకు. బావ కూడా ఎలాగో వియత్నాం వెళ్తున్నాడు కాబట్టి ఆయన కోసం చికెన్ ఫ్రై బిర్యానీ చేయమన్నాడు. వియత్నాంలో ఫుడ్ బాగోదు కాబట్టి చికెన్ పచ్చడి చేసి పంపుదాం అనుకున్నా, కానీ ఫుడ్ ఐటమ్స్ అలో చేస్తారో లేదో అన్నాడు బావ. అందుకని చికెన్ బిర్యానీ చేయమన్నాడు. చికెన్ బిర్యానీ అయితే చేద్దామని పొద్దున్నే మసాలా కలిపి పెట్టుకున్నాను. చెకింగ్ అయిపోయాక బావ ఇంటికైతే వచ్చాడు. బ్యాగ్ మిస్ అవ్వకుండా పేరు అడ్రస్తో సహా స్టిక్ చేసి పెట్టారు. వెయిట్ వచ్చేసి 23 kgs ఉందంట. అది vietnam corency.
VNC currency 2 lakhs.
ఒరే చిన్నవుతుంది రా.
2 lakhs.
2 lakhs ఇది అంటే 4 lakhs ఇచ్చిండ్రా నీకు?
4 lakhs అంటే వియత్నాం కరెన్సీలో 4 lakhs. మన కరెన్సీ కన్వర్ట్ చేస్తే మన అమౌంట్ తక్కువ కనబడుతుంది.
తక్కువ కనబడుతుంది,
తక్కువ కనబడుతుంది. 1500 అట్లా ఏమో వస్తుంది కరెన్సీ.
అంతేనా?
అక్కడ వాళ్ళ కరెన్సీ దీన్ని
వామ్మో భలే ఉంది. ఆగ్రా ఒక్క నిమిషం ఉండు, నేను ఎప్పుడు చూడలేదు ఇవి.
ల్యాక్స్.
వియత్నాం, అరే వియత్నాం అని ఉన్నది కదా ఈ పేరు ఇక్కడ.
పట్టుకుంటా ఒకసారి. డాంగ్స్లలో మనం రూపీస్ అంటాం కదా, వాళ్ళు డాంగ్స్ అంటారు వాళ్ళు.
రూపీస్ అంటావు, డాంగ్స్.
ఇవి రెండు 4 lakhs అంటే మన కరెన్సీలో 1500 అట్లా ఉంటుంది. 1500.
ఈ బొమ్మ ఎవరిది అన్నట్టు? ఆయన మన గాంధీ తాత ఎట్లనో
వాళ్ళ ఇప్పుడు మనకు వాళ్ళ తాత
వాళ్ళ తాత, వియత్నాం వాళ్ళ తాత.
ఇది అక్కడ కరెన్సీరా
ఆగురా, వియత్నాం వాళ్ళ తాత. ఒక్క నిమిషం, మంచిగా రావట్లేదు నీటి. 4 lakhs అన్నట్ట. ఇప్పుడు నీకు 4 lakhs ఇచ్చినట్ట కాదు, 1500 ఇచ్చినట్టు.
1500 మన కరెన్సీ ప్రకారం.
ఇది vietnam corency అంట. నేను మన ఇండియా కరెన్సీ కాకుండా వేరే కంట్రీ కరెన్సీ చూడటం ఇదే ఫస్ట్ టైము. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినట్టు ఫీల్ అయ్యి ఇక్కడ నేను తమ్నేల్కి పోజిస్తున్నాను అంతే. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయనే ఊహే ఎంత బాగుందో. మీ సపోర్ట్ ఉంటే అది కూడా ఫుల్ఫిల్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బావ పిల్లల్ని స్కూల్కి పంపించొచ్చాక లగేజ్ ప్యాక్ చేసుకొని మార్నింగ్ టిఫిన్ అయితే లేటుగా తిన్నాడు, అందుకని ఆఫ్టర్నూన్ తిననన్నాడు. ఆఫీస్కి వెళ్ళొచ్చాక యాపిల్ అయితే కట్ చేసి ఇచ్చాను, తింటున్నాడు. ఒకసారి మేము నందివెలుగులో చికెన్ ఫ్రై బిర్యానీ తెచ్చుకున్నాం. అది బాగా నచ్చి ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అప్పటి నుంచి బావకి చికెన్ ఫ్రై బిర్యానీ ఫేవరెట్ అయిపోయింది. బిర్యానీ కోసం రైస్ అయితే వండుతున్నాను. చికెన్ వండి పక్కన పెట్టాను.